అమలాపురంలోని కుల వివక్షతో మగ్గిపోతున్న దళిత కుటుంబం పదేళ్లు పోరాడిన ఫలితం శూన్యం దేశ ప్రగతి పదంలోని దూసుకుపోతుందని ఓవైపు రాజకీయ నేతలు చెబుతూ ఉంటే మరోవైపు ఇంకా అంటనంతనం సాంఘిక బహిష్కరణ వంటి అంశాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి తమ ఇంటికి వెళ్లేందుకు దారి లేకుండా తీసి తమను వేధిస్తూ అగ్ర కులాల వారు కుల వివక్ష చూపుతున్నారంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఓ దళిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది వివరాల్లోకి వెళ్తే అమలాపురం మెయిన్ రోడ్డుకు సమీపంలోని ఏడిద చక్రధర్ నగర్లోని ರೋಡ್ ವ್ಯವಹಾರನ್ನು కలకలం రేపుతోంది అదేల క్రితం ఇక్కడ రోడ్డు నిర్మించిన మున్సిపల్ అధికారులు రోడ్డుకి చివరిలో ఉన్న దళిత ఉద్యోగి అయిన తాళ్ళ పల్లేశ్వరరావు ఇంటికి మాత్రం రోడ్డు డ్రైనేజీ వేయకుండా నిలిపివేశారు ఈ రోడ్డు చివరిలో పద్నాలుగు మీటర్ల మేర నిలిపివేసి కేవలం తమ ఇంటికి మాత్రం రోడ్డు లేకుండా చేశారు అంటూ బాధితులు వాపోతున్నారు దీనిపైన పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేశామని వారు ఎప్పటికప్పుడు సర్ది చెప్తున్నారని బాధితులు చెప్తున్నారు ఇది కేవలం రోడ్డు సమస్య కాదని కుల వివక్ష అని సామాజిక బహిష్కరణ అని వారు అంటున్నారు దళితులమైనందుకు తమకు సమస్యలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గత పది సంవత్సరాల నుంచి ఇప్పటికీ కూడా కొనసాగుతున్న ఈ సాంఘిక బహిష్కరణ గురించి తెలియపరిచే అనేక ధృవీకరణ పత్రాలు తమ వద్దన ఉన్నాయని కుటుంబం చెబుతోంది ప్రభుత్వాలు మారుతున్నా తమ సమస్యకు పరిష్కారం మాత్రం లభించట్లేదని మల్లేశ్వరరావు కుటుంబ సభ్యులు వాపోతున్నారు ఎప్పటికైనా అధికారులు మేల్కొని తమ కుటుంబం పట్ల కుల వివక్ష చూపుతున్న సూత్రదారులను వెలుగులోకి తేవాలని కోరుతున్నారు మేము అమలాపురం టౌన్ ఏడుదా చక్రధర్ నగర్ రోడ్లో నివాసం ఉంటున్నామండి అయితే కులాల వారికి రోడ్డు వేసి మాకు నిరాకరించడం అంట్రాంతనం అగ్ర కులాల వారికి డ్రైనేజ్ వేసి మాకు నిరాకరించడం సోషల్ బాయ్కాట్ అనరా కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి మున్సిపల్ కమిషనర్కి ఎంఆర్ఓ గారికి సోషల్ బాయ్కాట్ అంటే ఏంటి కాస్ట్ డిస్క్రిమినేషన్ అంటే ఏంటో డెఫినేషన్స్ తెలియవా ఇప్పుడు ఈ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు మేము ఇంత కుల వివక్షకి సోషల్ బాయ్కాట్కి గురవుతున్నప్పుడు మేము ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటు ఎలా వేయగలం అందుకే ఎలక్షన్ కమిషన్ని మేము అప్రోచ్ అవ్వగా వెంటనే ఎలక్షన్ కమిషన్ వారు కలెక్టర్ గారికి దీని మీద వెంటనే నివేదిక పంపమని అడిగారు ఆ అడిగినాక రకరకాల ఆఫీషియల్స్ అని చెప్పి ఇంటికి వస్తున్నారు ఇంటికి వచ్చి ఇదే ముందులేండి ప్రొటెక్షన్ నుంచి ఓటేసేస్తాము కులవక్షదే ముందులేండి అప్పుడు బోల్ సంవత్సరాల నుంచి మీరు పడుతున్నారు కదా మీకు అలవాటు అయిపోతుంది మీకు ఓటేసేస్తాం ఇది పెద్ద విషయం ఏం కాదులేండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు టూ నైన్టీన్ నుంచి కూడా ఇదే సోషల్ బాయ్కాట్కి కి కాస్ట్ డిస్క్రిమినేషన్కి గురవుతున్నాం అండి అప్పుడు టూ థౌజండ్ నైన్కి సంబంధించిన అధికారులు కూడా మిమ్మల్ని సోషల్ బాయ్కాట్కి ఇది కాస్ట్ డిస్క్రిమినేషన్ లిఫ్ట్ చేస్తామని మాకు ప్రామిస్ చేశారు అప్పటికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా వచ్చింది కానీ మా పరిస్థితి అలాగే ఉంది ఇప్పుడైనా కలెక్టర్ గారు దీనికి మంచి ముగింపు ఇస్తారని ఆశిస్తున్నాను ఇది అంట అంటరాని తనం యొక్క ఆధునిక రూపం అంటే అంటరానితనం పల్లెటూళ్ళలోంచి నగరానికి వస్తే ఏ రకంగా రూపాంతరం చెందుతుంది అంటరాని తను నిరక్షరాస్యులు గనక పాటిస్తే అది ఎలా ఉంటుంది అది ఉన్నత ఉద్యోగులు విద్యావంతులు పాటిస్తే ఏ రకంగా రూపాంతరం చెందుతుంది అనే దానికి ఇది చక్కటి ఉదాహరణ వీళ్ళందరూ ఎవరెవరైతే బాధితులు ఆరోపిస్తున్నారో ఎక్యూజ్డ్గా వాళ్ళందరూ కూడా విద్యావంతులు ఉద్యోగులు రక రాజకీయ ప్రాబల్యం కలిగిన వాళ్ళే వాళ్ళు అంటరానితనాన్ని అమలు పరిచేటప్పుడు ఏ రకమైన ఎత్తుగా ఎంచుకున్నారో మీరు ఈ విషయంలో స్పష్టంగా చూడవచ్చు మొట్టమొదటగా ఓ బా దళిత బాధితుడు ఓ అధికారి దగ్గరికి వెళ్ళి నేను కుల వివక్షతకు గురవుతున్నాను అని చెబితే అధికారి యొక్క బాధ్యత ఏమిటి దళితుడి దగ్గరికి వచ్చి ఆయన ఎక్కడ కుల వివక్షతకు గురవుతున్నాడో దాన్ని దర్యాప్తు చేసి తగిన రాజ్యాంగపరమైన లేదా చట్టపరమైన చర్యలు చేపట్టాలి అవి చేపట్టకపోగా దళితుల మీదే ఇంకా ఉల్టా కేసులు బనాయిస్తామని చెప్పి దళితులనే మళ్ళీ సముదాయించి మీరు ఈ కుల వివక్షతోటి అంటరానితనాన్ని తోటి సర్దుకుపోవాల్సిందిగా చెప్పడం అనేది ఇది ఒక ఆధునిక రూపం అందుకు వాళ్ళు ఎంచుకున్న మార్గం కొంత వినూత్నంగా ఉంది అధికారులు ఏం చేశారంటే కొంతమందిని ప్రోత్సహించి వాళ్ళు రోడ్డును కొనుగోలు చేశారు ఓ రెండు అడుగుల మేర రోడ్డును కొనుగోలు చేశారు అని మున్సిపల్ కమిషనరే చెబుతున్నాడు అంటే ఏంటి రోడ్డును కొనుగోలు చేస్తే అది చల్లదు అని చెప్పాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ది అలాంటి అతను లేదు ఒక అతను కొనుగోలు చేశాడని ఇతను చెప్పడం ఆ కొనుగోలుదారుని నువ్వు వెళ్ళి కోర్టులో కేసు వేయడం వీళ్ళు వేస్తే వీళ్ళు కౌంటర్ వేయకపోవడం కౌంటర్ వేయకపోవడం వల్ల అతనికి ఎక్స్పర్టీ ఆర్డర్ ఏదో ఒకటి రావడం ఆ ఎక్స్పర్టీ ఆర్డర్ని పట్టుకుని వచ్చి మేము ఆ అంటరానితనాన్ని కొనసాగిస్తున్నాం ఎంత విడ్డూరంగా ఉందంటే ఈ అధికారులు మే ఇప్పుడిక్కడ అంటరానితనం కొనసాగడానికి కారణం మేం కాదు కోర్టు ఆర్డర్ వల్ల మాత్రమే మేము అంటరానిసానాన్ని కొనసాగిస్తున్నాం అని చెప్పి బాధ్యతను కోర్టుల మీదకి నెట్టేస్తున్నారు ఇది ఒక కొత్త ఇది ఎందుకంటే అధికారులు రాజకీయ నాయకుల ప్రాద్బలంతో ఇదంతా చేస్తున్నారని బాధిత కుటుంబం అంటోంది సరే రాజకీయ నాయకులు రాజకీయ సమీకరణాలు ఉంటాయి ఓట్ల లెక్కలు కూడుకులు తీసుకుత్తలు గుణకారాలు రకరకాలు వేసుకుని దళిత కుటుంబం ఒకటే ఉంది అగ్రవర్ణాల కుటుంబాలు చాలా ఉన్నాయి ఓట్ల లెక్కల్లో ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరగదు రాజకీయ నాయకులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రకంగా చేయడం సరైందే అందులో మనం తప్పు పట్టాల్సింది లేదు అర్థం చేసుకోదగిందే కానీ అధికారులు వాళ్ళకు వస్తాసు పలకడం ఏంటి ఇంత హేయమైన నీచానికి దిగజారి దానికి మళ్ళీ కోర్టును బాధ్యులుగా హైకోర్టు వచ్చి పెడుతున్నారే అంటే హైకోర్టు కులవక్షణ ప్రోత్సహిస్తుందా ఆర్టికల్ సెవెంటీన్ ఖచ్చితంగా అంట్రాంటనాన్ని నిర్మూలించమని ఎబాలిషన్ ఆఫ్ అంటచబిలిటీ అండ్ ఫార్బేడ్ ఇట్స్ ఇట్స్ ప్రాక్టీస్ ఇన్ ఎనీ ఫామ్ అని ఉంటుంది అందులో డిసెబిలిటీ అరైజింగ్ అవుట్ ఆఫ్ అంటచబిలిటీ ఎనీ డిసెబిలిటీ అని ఉంటుంది ఆర్టికల్ సెవెంటీన్ చదువుకోండి అది మానేసేసి ఆ మాత్రం తెలియకుండానే హైకోర్టు ఆర్డర్ ఇస్తుందా వీళ్ళు తీసుకొచ్చి అదే చెప్తున్నారా పది సంవత్సరాల పది సంవత్సరాలు తన అమలాపురం ఏమైనా పల్లెటూరా లేకపోతే అంటరానితనాన్ని గురి చేసిన వాళ్ళు ఏమైనా చదువుకోని వాళ్ళ ఏంటిది ఏంటి అంటే ఇది అంటరానితనంలో కొత్త రూపం డిజబిలిటీ డిజబిలిటీ ఆ అవుట్ ఆఫ్ అంటచబిలిటీ ఇన్ ఎనీ ఫార్మ్ ఆఫ్ అంటచబిలిటీ అన్న దాంట్లో చాలా రకాలు ఉంటాయి అందులో ఇది ఒక కొత్త రకం అన్నమాట ఇది సభ్య సమాజం అంతా గుర్తిస్తే మంచిది మరొక ఎవరికి ఇలాంటివి జరగకుండా నిరోధించడానికి మనకు అవకాశం ఉంటుంది ఈ కుటుంబానికి రోడ్ రోడ్డేసేస్తామనో లేకపోతే డ్రైనేజ్ సౌకర్యం కల్పిస్తామనో ఇప్పుడున్న అధికారులు చెబుతున్నారు కానీ అదేది అంటరానితనానికి తీసుకోవాల్సిన చర్య కాదు